Hi friends, good morning. Welcome to Ashwini family vlogs. Friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు ఫ్రెండ్స్. ఇంక ఇల్లు అయితే ఒక వాన వచ్చి వెలిసిపోయినట్టు ఉంది, అంత ప్రశాంతంగా ఉంది. వాళ్ళు ఉన్నంతసేపు గోల గోల, ఇంకా చికాకు చికాకు చేస్తారు కదా. ఇక అందరికీ తెలిసిందే, అందరి ఇళ్ళల్లో పిల్లలు ఉంటే ఇక అంతే కదా. ఇంక వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా వెళ్ళిపోగానే ఇంక ఇల్లంతా ఎలా ఉంటుంది చెప్పండి. ఇంక ఇంట్లో పని అంతా చేసేసుకున్నా నీట్గా. ముందైతే వాళ్ళని స్కూల్కి పంపించామంటే ఇంకా నిమ్మలంగా మనం చేసేసుకోవచ్చు పని. ఇంక గిన్నెలుంటే దోమేశాను. ఈరోజు కాకరకాయ పులుసు చేశాను ఫ్రెండ్స్. ఈరోజు కాకరకాయ పులుసు చేసుకున్నాం. మా ఇంట్లో బాగానే తింటారు, ఫ్రై చేసినా తింటారు, ఫ్రై చేసినా తింటారు, కాకరకాయ పులుసు చేసినా తింటారు. ఇంకా రైస్, బట్టలు కూడా ఉతికి ఇంకా పైన ఆరేసా, ఇల్లు కూడా తుడిచేసి ఇంక ఇంట్లో పని అంతా అయిపోయింది. ఈరోజు ఇంకా చాలా పని ఉంది. ఇంకా మా వారేమో పనికి అయితే వెళ్ళలేదు, పనికి వెళ్ళకండి ఇంటికాడే ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా మా వారైతే పనికి వెళ్ళలేదు, పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. మా వారు ఇంకా పనికి వెళ్ళలేదు, ఎందుకంటే ఇంకా మాకు ఇంట్లో పని ఉంది. ఇంటి ముందు మోరి వచ్చింది, కొత్తగా మోరి వేశారని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇక దానికి మెట్లు ఎక్కి దిగాలంటే మెట్లు పోయాయి, మళ్ళీ మనం కట్టుకోవాలి కట్టుకోవాలి ఎక్కాలి దిగాలంటే చాలా కష్టంగా ఉన్నది. కాబట్టి ఈరోజు పని మానుకొని ఇంకా మా వారికి తెలిసిన పనే కదా, మేస్త్రి పని మా వారికి వచ్చిన పనే కాబట్టి ఇంకా మా వారు చేస్తున్నారు. ఇలా పని డుమ్మా కొట్టి ఇంక ఇంట్లో పని చేస్తున్నారు ఫ్రెండ్స్. చూపిస్తా చూడండి. మెట్లు కట్టడం కోసం సిమెంట్ కలుపుకుంటున్నారు ఫ్రెండ్స్. మెట్లు కట్టడం కోసం ఇంకా ఇసుక రెడీ చేసుకుంటున్నారు. సిమెంట్ కలుపుకోవాలి కదా. ఇంకా మార్నింగే వెళ్ళి సిమెంట్ కూడా కొనుక్కొని వచ్చారు. హాయ్ చెప్పు మా ఫ్రెండ్స్కి.
హాయ్.
మంచి బిజీలో ఉన్నాడు పాపం, అన్నం తినేసాడు, ఇంక పని మీద పడ్డాడు. ఇదిగో సిమెంట్ తీసుకొని వచ్చాడు, రెండు బస్తాలు సిమెంట్ తీసుకొని వచ్చాడు ఫ్రెండ్స్. చెప్పాను కదా మోరీ వేసారని చెప్పేసి స్టెప్స్ పోయాయి, ఇంకా అందుకని చెప్పేసి స్టెప్స్ కట్టాలి ఈరోజు. ఇంకా ఆ వర్క్లో ఉన్నాడు. అదిగోండి సిమెంట్ కలుపుకుంటున్నాడు, ఫుల్ బిజీ. ఇప్పుడు ఇంకా సిమెంట్ కలిపితే ఇంకా నేనే మాల అందిస్తూ ఉంటే మెట్లు కడతాడు, ఒక్కడంటే చేయలేడు కాబట్టి ఇక మన ఇంట్లో పనే కాబట్టి నేను కూడా హెల్ప్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంక ఇద్దరం కలిసి చిన్నగా మెట్లు కట్టేయాలి. ఇదంతా పట్టిద్దా ఇసుక?
ఇది సరిపోదు,
సరిపోదా?
ఇంకొంచెం కలపాలి. ఏంది ఇలా చేశారు ఇసుక పిల్లలు?
బస్తాలో జల్లెడ బట్టి పెట్టాడు ఫ్రెండ్స్ ఇసుక పాతది ఉంటే. ఇక పిల్లలు అది ఇది చెత్త చెదారం అంతా వేసారు పాపం అందులో.
చిన్నంగా నరాలు పట్టుకుంటే మనం కలిపేసి సిమెంటా, సిమెంట్ కలిపేసి. ఎందుకు అన్నం మార్నింగ్ ఇవాళ అన్నం తినబుద్ధి కాలేదు ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి ఎలాగో సిమెంట్ తేవడానికి వెళ్తుంటే బయ బజార్కి సిమెంట్ తీసుకురావడానికి బజార్ వెళ్తుంటే నాకు టిఫిన్ తీసుకురమ్మంటే దోశ తీసుకొని వచ్చాడు. దోశ అయితే తీసుకొని వచ్చాడు ఫ్రెండ్స్. నాకు చాలా ఇష్టము. ఇద్దరు ఆంటీ అంకుల్, ఇద్దరు భార్య భర్తలు, ఏజ్డ్ పర్సన్స్, సిక్స్టీ ఇయర్స్ అలా ఉంటాయి. బాగా చేస్తారు ఫ్రెండ్స్. మళ్ళీ దోశ కూడా ఎక్కువ రేట్ ఏమీ ఉండదు, ఫిఫ్టీన్ రూపీస్ ఒక దోశ. ఇంకా టూ రెండు దోశలు తీసుకొని రమ్మన్నా థర్టీ రూపీస్ పెట్టి తీసుకొని వచ్చాడు. బాగుంటుంది, మా మంచిగా అనిపిస్తుంది వాళ్ళ దగ్గర తీసుకోవాలన్న వాళ్ళు మాట్లాడే విధానం కానీ నాకు బాగా నచ్చుతుంది. వాళ్ళ కాడే నేను టిఫిన్ తెచ్చుకుంటా ఎప్పుడన్నా బయటికి వెళ్తే. కరెంటు బిల్లు బాగా వస్తుంది ఫ్రెండ్స్, అసలు ఎక్కువ ఎక్కువ అయిపోతుంది. ఎక్కువ ఎక్కువ వేస్తున్నాడో మరి మనం వాడే తక్కువైనా కూడా ఎక్కువ ఎక్కువ వస్తుంది. అందుకే జాగ్రత్తగా వాడుకోవాల్సి వస్తుంది. మనం ఉన్నప్పుడే లైట్లు వేసుకోవడం, మనుషులను లేనప్పుడు తక్కువ లైట్లు ఆపడం లాంటివి చేస్తున్నాము. చూడండి టిఫిన్ తింటున్నా, తెచ్చి కూడా ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. నేను ఇంట్లో పని చేసుకుంటా పక్కకు పెట్టేసా, తిందాంలే అని. వేడి వేడి మీద తినుంటే బాగుండేది, కానీ ఇంట్లో పని అయిపోయినాక నిమ్మలంగా తినొచ్చులే అన్నట్టు ఉండిపోయాను. చల్లగా అయిపోయింది, గోరువెచ్చగా ఉంది దోశ. ఆనియన్స్ వేసేటోడు అంతకుముందు అంకులు, ఇంకా ఆనియన్స్ రేటు పెరిగాయని ఇప్పుడు ఆనియన్స్ వేయట్లేదు. ఇదిగోండి ఫిఫ్టీన్ ఫిఫ్టీనే కదా బాబా, ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ థర్టీ రూపీస్కి తీసుకొచ్చారు.
ఫిఫ్టీన్.
పల్లి చట్నీ అను టమాటో చట్నీ రెండు ఇస్తారు ఫ్రెండ్స్. బాగుంటాయి చట్నీలైనా వాళ్ళ కాడ బాగుంటుంది అంకుల్ వాళ్ళ కాడ టేస్టీగా అనిపిస్తుంది నాకు టిఫిన్. ఎంత పడ్డది సిమెంటు?
మూడు వందల ముప్పై.
మూడు వందల ముప్పై పడ్డదా?
Cheap quality. Cheap quality.
తక్కువ క్వాలిటీ సిమెంట్ మూడు వందల ముప్పై ఒక బస్తా. మంచిదైతే ఎంత అంట?
మూడు అరవై, మూడు యాభై.
నువ్వు మెట్లకే కదా అని తీసుకొచ్చినావా? ఏం కొనేటట్లేదు ఫ్రెండ్స్. మనం ఇల్లు కట్టేటప్పుడు ఎంత ఉండనే సిమెంట్ రేటు
మనం ఇల్లు కట్టేటప్పుడు అంతే ఉంది, మూడు వందల ఎనభై. ఇప్పుడు తగ్గాయి.
అప్పుడు, అప్పుడే రేటు ఉండే. అప్పుడు మేము ఇల్లు కట్టేటప్పుడు కరోనా టైం ఫ్రెండ్స్, అబ్బా అప్పుడు రేటు బాగుండే కదా, ఇప్పుడు రేట్ ఎక్కువ ఉండే.
అవును.
మేము ఇల్లు కట్టేటప్పుడు కరోనా టైం అయ్యి రేట్ ఎక్కువ ఉండే. ఇక మనం ఇక తప్పదు, అప్పుడు పరిస్థితి అలా ఉంది, ఇక వెంటనే కట్టుకొని ఇంట్లోకి రావాలని చెప్పేసి ఇది కట్టేసాం ఫ్రెండ్స్. ఇంకా అలాగే తీసుకొచ్చి అన్నీ డబల్ డబల్ అయినాయి అప్పుడు ఛార్జీలు అన్నీ ఏవైనా సరే రేట్ ఎక్కువే ఉన్నాయి అప్పుడు ఆ టైం సిచ్యువేషన్లో. చల్లగా అయిపోయింది దోశ.
మరి ఎమ్మటే తినొద్దా?
ఇంట్లో పని చేస్తున్నా ఇంకా నువ్వు అది తెచ్చేటప్పుడు ఇంకా చల్లగా అయిపోయింది. సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్ దోశ మాత్రం. ఓకే, ఇంకా నేను కూడా తినేసి ఇంకా మా వారు సిమెంట్ కలిపాక మాలందిచ్చేయాలి ఫ్రెండ్స్ మెట్ల కోసం. మెట్లు కట్టాక చూపిద్దామా, పనిచేసేటప్పుడు కూడా చూపిస్తాం మీకు. ఇప్పుడే టిఫిన్ అంతా తినేసాను ఫ్రెండ్స్, టిఫిన్ అయితే తినేసాను ఫ్రెండ్స్. ఆ రెండు దోశలే ఫుల్ అయిపోయినాయి బావా కడుపు. ఇంట్లో అయితే ఈజీగా నాలుగు తింటాను ఫ్రెండ్స్ నేను దోశలు, నేను చేసుకునేది ఇంట్లో టిఫిన్. బయట నుంచి తెచ్చి ఆ రెండు తినేసరికి అబ్బా ఎక్కువ అనిపించింది. ఎందుకంటావు చెప్పు?
మరి
బయట దోశలు ఎప్పుడైనా అంతే, ఒక్కటి తినే వన్ అండ్ హాఫ్ దోశ తినేసరికి ఇక తినబుద్ధి కాదు ఎప్పుడు అంతే. ఇంట్లో అయితే ఈజీగా ఫోర్ ఫైవ్ అయినా తినేయగలుగుతా, కానీ అబ్బా బయటే తినాలంటే తినబుద్ధి కాదు. అందులో సగం మా వారికే పెట్టేసే, ఇంకా ఆయన తినేసారు. మా చిన్న మా పెద్ద పా మా పెద్ద పాప నాది దీన్ని ఏమో ఏంది సెల్ఫీ స్టిక్కా? మా పెద్ద పాప నాది సెల్ఫీ స్టిక్ ఇరగ్గొట్టేసింది ఫ్రెండ్స్, చూడండి ఇరగ్గొట్టేసింది. చేతిలోనే ఊరుకోనే ఊరుకో, దాన్ని పట్టుకొని ఆడుతుంది, ఎలా తిప్పిందో ఇంక ఇరిగిపోయింది. ఎంత అయింది ఇది?
నాలుగు వందలు.
నాలుగు వందలు పెట్టేటప్పుడు నేను వీడియోస్ తీసుకుంటానప్పుడు తెప్పించింది కంపెనీది, బాగా పనిచేస్తుండే, ఇరగ్గొట్టింది. మళ్ళీ కొత్తది తీసుకోవాలంటే నేను చేతిలో డబ్బులు ఉండేది చూసుకొని ఆర్డర్ చేయాలి. బాగుండే స్టిక్ అది, విరగ్గొట్టేసింది.
దాన్ని రిపేర్ చేసి చేయాలన్నా యూజ్ లేదు. మళ్ళీ దాని ఫోన్ పడిపోయింది అనుకో, అదేమో కానీ ఫోన్ మళ్ళీ దీనికి డబ్బులు ఎక్కువైతాయి అని చెప్పేసి అది వాడద్దని చెప్పాడు. ఇంకా చాలా తిప్పలు పడి తీయాల్సి వస్తుంది. ఫోను స్టిక్ లేదు, ఇది ఏదో ఒకటి నా తిప్పలు నేను పడి వీడియో తీయాల్సి వస్తుంది. సిమెంట్ అయితే కలుపుతున్నాడు, ఇసుక సిమెంట్ కలిపేశాడు ఫ్రెండ్స్. ఇసుక సిమెంట్ అయితే కలిపేశాడు. ఇంక దీంట్లో వాటర్ పోసి కలిపితే ఇంకా నేను అనేది ఆ గంపలో మాలు వేసి ఇంకా మా ఆయనకి ఇస్తా ఉంటే ఆయన మెట్లు కడతాడు. అది చూపిద్దామంటే ఒకళ్ళుండి వీడియో తీస్తే బాగుండు, కానీ ఇంకా నాకు అందించడం ఆయన కట్టేది అక్కడ, ఇక్కడ నేను అందించేది కాబట్టి ఇక కుదరకపోవచ్చు చూపించడం. కట్టినాకైతే చూపిస్తాను మీకు, ఓకేనా? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.